ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యేలాగా మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు ఏ పని అయినా సరే మొదలు పెడితే అది అవ్వకపోవడం వల్ల నువ్వు చాలా అవమానం ఫాలో అవుతున్నావు కదా. ఎందుకంటే ఆ పని నీకు చేత కాదు, నువ్వు చెయ్యలేవు అని నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను మాటలతోని అని ఇబ్బంది పెడుతున్నారు కదా బిడ్డ. వాళ్ళు అలా అన్నప్పుడు నీ మీద నీకు చాలా భయం అనేది పుట్టుకుంది. ఈ పని నేను చెయ్యలేనా అని చెప్పి నీకు చాలా కోపం అనేది కూడా వస్తూ ఉంది. నీకు సరైన నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నావు, కానీ సరైన నిర్ణయం ఏదో నీకు తెలియడం లేదు కదా. నేను చెప్పబోయే ఈ సందేశం ద్వారాగా నువ్వు తీసుకోబోయే నిర్ణయం ఏంటో నీకు ఈ సందేశం ద్వారాగా నేను తెలియచేస్తాను బిడ్డ. ఎటువంటి మార్గంలో వెళ్ళాలో నాకు తెలియట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు తెలియట్లేదు బాబా, నాకు సరైన మార్గం నువ్వు నాకు చూపించు అని అడిగావు కదా, వచ్చాను. అయితే నేను చెప్పింది నువ్వు శ్రద్ధగా విని పాటించావంటే నేను చెప్పిన మార్గంలోనే వెళ్తావు, సరైన నిర్ణయం తీసుకుంటావు. నువ్వు ఏదైతే నువ్వు చెయ్యలేవు అని అంటున్నారో వాళ్ళే చెప్తారు. ఏం చెప్తారో త్వరలోనే నువ్వే చూదువు కానీ బిడ్డ. నేను చెప్పబోయేది ఈ చిన్ని కథ రూపంతో ఇప్పుడు నువ్వు తెలుసుకుంటున్నావు. నా మీద నీకు ఏమాత్రం నమ్మకున్నా నేను చెప్పేది పూర్తిగా విను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి మనకి అందిస్తున్న సందేశం. ఇప్పుడు మనం ఒక చిన్ని కథ రూపంతో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాధారణంగా మనం ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే చెయ్యాలి అని అనుకుంటారు. అంటే మనకి ఇష్టమైనది అంటే ఏదైనా సరే అండి, ఉద్యోగానికి సంబంధించిందైనా, భార్యాభర్తల సమస్య అయినా, ఇంకా పిల్లలకి సంబంధించిందైనా, ఇంకా ఆర్థిక ఇబ్బందులు, ఏ నిర్ణయం అయినా తీసుకోవాలి అనుకుంటాం. మనకి ఒక నచ్చితే కనుక ఆ నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటాం. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు అవనివ్వండి, లేదా బయట వాళ్ళైనా అవనివ్వండి, వాళ్ళు ఏం చెప్తారంటే అది నీ వల్ల కాదు, అది నువ్వు చెయ్యలేవు అని వాళ్ళు ముందుగానే మనకి చెప్తూ ఉంటారు. అసలు మనం ప్రయత్నం చేస్తేనే కదండి అసలు అది మనం చేయగలమా లేదా అనేది తెలుస్తూ ఉంటుంది. ఇంక వాళ్ళు నువ్వు చెయ్యలేవు, అది నీ వల్ల కాదు అని చెప్తూ ఉండగా అప్పుడు మన మీద మనకి ఇంకా డౌట్ పుడుతూ ఉంటుంది. నిజమేనా, మనం చెయ్యలేమా, మనం సాధించలేమా, వాళ్ళు నిజమే చెప్తున్నారా, లేదా మనం నిజంగానే సాధించగలమా, అసలు ఏ నిర్ణయం తీసుకోవాలో మనకేమీ తెలియట్లేదు అని చెప్పి చాలామంది ఆలోచించే వాళ్ళు ఉంటారండి. దేనికి సమ ఒక్కటని కాదండి, ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయం కరెక్ట్ కాదని చెప్పేవాళ్ళు మన చుట్టూ ఉంటారు కదండి. మన కోసం మన సాయి ఒక అద్భుతమైన సందేశంతో ఒక చిన్ని కథ రూపంతో మన ముందుకైతే వచ్చారండి. ఇప్పుడు ఆ కథ ఏంటో మనం మన సాయి సందేశం ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఒక చదువు లేని వ్యక్తి సాధారణంగా ఉన్నట్టుండగానే అతనికి ఏమీ అనుభవం లేకుండానే, చదువు లేకుండానే సాధారణ కుటుంబంలో పెరిగిన ఆ వ్యక్తి ఉన్నట్టుండి కోటీశ్వరుడయ్యాడు. అది ఏ విధంగానో ఇప్పుడు మనం చూద్దామండి. ఒక చదువు లేని వ్యక్తి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తాడు. అమ్మ, మీరు నన్ను ఎంత బాగా చదివిద్దాము అనుకున్నా సరే నా బుర్రకి అసలు చదువు అనేది తట్టనే లేదు. ఎంత అలా చదువుకుందామన్నా సరే నా వల్ల అయితే కాలేదమ్మా, నేనైతే చదువుకోలేదు. కానీ నా తోబుట్టువులు లేకపోయినా సరే నాకు అన్న తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే బాగా చదువుకున్న వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ నాకు చదువు లేకపోవడంతో, సరైనది వర్క్ చేయడానికి ఏమీ లేకపోవడంతో నేను ఎలా ఉంటే అందరూ నన్ను అవమానిస్తున్నారమ్మా. ఇంకా పెద్దమ్మ పిల్లలు, ఇంకా చిన్నన్న వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా బాధ పెడుతున్నారు, చాలా మాటలు అంటున్నారమ్మా. కాబట్టి నేను ఇలా ఉండదలుచుకోలేదు. కూలి చేసుకుంటే ఏ రోజు కూలి చేసిన డబ్బులు ఆ రోజే వస్తాయి కదా. అలా కాకుండా నేను వ్యాపారం పెట్టుకోవాలని అనుకుంటున్నాను. వ్యాపారానికి సరిపోయిన అమౌంట్ నాకు ఇవ్వండి, ఖచ్చితంగా నేను వ్యాపారం చేస్తాను అని చెప్తూ చెప్తాడనమాట అతను. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు ఈ విధంగా చెప్తాడు, అది నీ వల్ల కాదు, అది నువ్వు చెయ్యలేవు, ఎందుకంటే నీకు అందులో అనుభవం కూడా లేదు, ఇంకా చదువు కూడా లేదు, నీకు తెలివి కూడా లేదు, ఎవరిని ఏ విధంగా కస్టమర్స్ వస్తే వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలో కూడా నీకు తెలియదు, నీకు అవ్వదు, అసలు నువ్వు అది చెయ్యలేవు, నువ్వు కావాలంటే ఏదైనా కూలి పనికి వెళ్ళిపో అని వాళ్ళు తన తన తల్లిదండ్రులు చెప్తూ ఉంటారన్నమాట. ఇంక ఇతను అలా కాదమ్మా, నా మాట వినండి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి నాకు, మీరు ఇప్పుడు దాకా నేను ఏమీ అడగలేదు కదా, ఒక్క అవకాశం ఇస్తేనే కదా తెలిసేది నేను చేయగలనా లేదనేది మీకు తెలుస్తుంది, చేస్తాననే నమ్మకం నాకుంది, మీరు అవకాశం ఇస్తే దాన్ని నేను నిరూపించుకుంటాను, ఒక్క అవకాశం అని చెప్తారు. కానీ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు అయితే ఏమాత్రం కూడా ఒప్పుకోరు, అది నీకు రాదు, నీ వల్ల కాదు అని చెప్తూ ఉంటారు. ఇంకా తన ఫ్రెండ్స్ని కూడా డబ్బు పరంగా సహాయం అడిగారు, వాళ్ళు కూడా లేవన్నారు. తన బంధువుల్లో కూడా సహాయం అడిగితే అడిగారు, వాళ్ళు కూడా అదే మాట చెప్పారు, నువ్వు నీ వల్ల కాదు, అది నువ్వు చెయ్యలేవు, ఇప్పుడు మేము బయట అప్పు చేసైనా డబ్బు తెచ్చినా సరే అది నీ వల్ల కాదు, అంత నష్టపోతాము, వద్దు అని చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా వాళ్ళందరూ అలా చెప్తూ ఉండగా చాలా బాధపడుతూ కూర్చ ఒక అలా కూర్చొని ఉంటాడు. బాబా గారి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఫోన్లో ఒక సందేశం అయితే వచ్చింది. అదేంటంటే, ఈరోజు నువ్వు ఎప్పుడు కూడా ఊహించలేని మార్పు కొంతమందిలో నువ్వు చూస్తావు. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా నువ్వు చెయ్యలేవు అని, నువ్వు సాధించలేవని ఎవరైతే అంటున్నారో అది నువ్వు సాధించే రోజు అతి తొందరలోనే ఉంది. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి, నీతో నేను తోడుగా ఉన్నాను అని చెప్పి ఆ ఫోన్లో ఆయనకి మెసేజ్ వచ్చింది అన్నమాట.
అప్పుడు అతను ఆ అబ్బాయి ఈ విధంగా అనుకుంటున్నాడు, బాబాగారు గుడికి వెళ్ళి రాగానే మెసేజ్ అయితే వచ్చింది కాబట్టి నాకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని నమ్మకంతోనే ఉన్నాడు అబ్బాయి. ఆలోపే ఒక గంటలోనే వాళ్ళ నాన్నగారు వచ్చి ఈ విధంగా చెప్తాడనమాట, మీకు నేను ఒక వారం రోజుల్లో అయితే డబ్బులు ఇస్తాను, ఆ డబ్బులు ఇస్తున్నట్టు అమ్మకి ఇంకా ఎవరికి కూడా తెలియనివ్వకు, ఆ డబ్బులు ఎవరో ఇచ్చారని చెప్పు, నేను ఇచ్చానని అసలు ఏం మాత్రం చెప్పకు, ఎందుకంటే ఆ డబ్బులు నువ్వు షాపు పెట్టి ఆ షాపు నష్టపోయిన తర్వాత అందరూ వచ్చి నన్నే తిడతారు, నువ్వే ఇంకా పాడు చేసావని నన్ను తిడతారు, కాబట్టి ఆ డబ్బులు నేనే ఇచ్చానని చెప్పకు, ఎందుకంటే నువ్వు నా కొడుకు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు, ఆ బాధ నేను చూడలేక ఇప్పుడు నేను అప్పో చప్పో చేసి తెచ్చి నీకు ఇస్తాను, అది ఇంకెవరికి కూడా చెప్పొద్దు, ఇంకొకసారి నన్ను అవమానం పాలైతే చెయ్యకు అనే విధంగా చెప్తాడు. సరే నాన్న, మిమ్మల్ని నేను అవమానం చెయ్యను, మీరు నాకు చెప్పినట్టుగానే నేను చాలా ఆ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలో ఖర్చు పెట్టి చాలా తెలివిగా ఆలోచిస్తాను, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పగానే ఇంకా వారం రోజుల్లోనే వాళ్ళ నాన్నగారు డబ్బులు తెచ్చి ఇవ్వడం జరిగింది. అతను ఒక కిరాణా షాప్ అయితే పెట్టారండి. ఫస్ట్ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన డబ్బులతో ఒక చిన్న షాప్ అయితే పెట్టుకున్నారు. ఆ షాపు పెట్టుకున్న తర్వాత ఆ దేవుడి దయ వల్ల షాపు చాలా బాగా రన్ అవుతూ వచ్చింది. ఎందుకు అంత అలాగా రన్ అయింది అంటే అబ్బాయికి సరైన చదువు లేదు, తెలివి లేదు, ఆ షాపుల్లోనే అనుభవం కూడా లేదు. కానీ ఆ షాపు ఎంతలాగా ఆ రన్నింగ్లోకి వచ్చింది అంటే దానికి కారణం ఆ అబ్బాయికి ఓర్పు, సహనం, ఇంకా మంచితనం, ప్రేమ, అభిమానం ఇవన్నీ ఉన్నాయి. ఎలా అంటే వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయతంగా పిలవడం, ఎంతో చక్కగా మాట్లాడటం, ఇంకా లేని వాళ్ళు ఎవరైనా వస్తే ఈరోజు తీసుకెళ్ళండి, రేపు డబ్బులు ఉన్నప్పుడు ఇద్దరు కానీ మీరు నా వాళ్ళే కదా అని ఇంత ప్రేమగా మాట్లాడుతూ ఉండగా ఒకసారి షాపుకి వచ్చేవాళ్ళు ఇంకా ప్రతిరోజు కూడా ఆ షాపుకి రావడమే మొదలుపెట్టారు. అలాగే ఆ షాపు పెరిగి పెరిగి ట రోజులు గడిచే కొలది కూడా ఆ షాపు కూడా పెరుగుతూ కూడా చాలా పెద్ద షాప్ అయితే అయ్యింది. ఇంకా అందులో వర్కర్స్ని ముగ్గురు వర్కర్స్ని కూడా పెట్టుకున్నారు. ఇంకా ఇంటికి ఎవరైనా సరుకులు కావాలని బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా ఒక బండి మీద కిరాణా సరుకులు కూడా పెట్టి ఇంటికి డెలివరీ ఇచ్చే అవకాశం కూడా కల్పించారు. అసలు ఎవ్వరూ కూడా ఊహించలేదండి. అసలు అబ్బాయికి చదువు లేదు, నాలెడ్జ్ లేదు, అంతే అసలు ఏమీ తెలియదు. అంత తెలివి తక్కువగా ఉన్న అతను ఇంత షాపు పెట్టి, ఇంత పెద్ద షాపు ఇంత డెవలప్ చేసి, ఇంత తెలివైనోడుగా ఎలా అయిపోయాడు అని అందరూ కూడా అనుకున్నారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఒక రోజున ఫంక్షన్ జరిగితే ఈ విధంగా చెప్తున్నారు, అందరూ నా కొడుకుని అన్నారు కదా, ఏమి చేతకాడు చేతకాదు అని చెప్పి నా కొడుకుని అవమానించారు, నన్ను అవమానించారు. కానీ నేను ఏ రోజు కూడా నా కొడుకుని నేను తప్పుగా ఎప్పుడూ అనుకోలేదు.
నా కొడుకు చేతకాని వాడు అని చెప్పి మీరు వీరు అందరూ మాట్లాడుతుండగా నేను అదే నిజమని అనుకున్నానే కానీ కానీ ఇంకెప్పుడు కూడా తప్పుగా అయితే ఎప్పుడు ఉద్దేశించలేదు. కేవలం మీరు అనే దాన్ని బట్టి నేను అలా అలా అనుకున్నాను కానీ మనస్ఫూర్తిగా ఎప్పుడు నా కొడుకు మంచివాడని అనుకున్నాను కానీ తప్పుగా ఎప్పుడు అనుకోలేదు. కానీ నా నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదు. ఎప్పటికైనా సాధిస్తాడు అని అనుకున్నాను, అదే సాధించాడు నా కొడుకు. ఆ రోజు డబ్బు నేనే సహాయం చేశాను అని అంటూ ఉండగా అప్పుడు వాళ్ళున్న చుట్టాలు ఇంకా తన భార్య ఈ విధంగా చెప్తే మీరు డబ్బులు ఇచ్చి చాలా మంచి పని చేశారండి. మన కొడుకు చేతకానివాడని చెప్పి రోజు కూలి పనికి వెళ్ళిపోమని మనం చెప్పాము. మనం ఎంత తప్పు చేశామండి. మన కొడుకు మీద మనకి నమ్మకం లేకపోగా వాడిని ఎన్నో బాధలు పెట్టి ఎంతగానో తప్పుగా మాట్లాడాము. అసలు ఎవరికైనా సరే ఒక అవకాశం ఇస్తేనే కదా తెలుస్తుంది. ఆ దేవుడు ఏదో ఒక మంచి టాలెంట్ అనేది ప్రతి మనిషికి ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆ టాలెంట్ని మనం ఫస్ట్ గుర్తించలేకపోయినా రెండోసారైనా ఖచ్చితంగా ఆ టాలెంట్ అనేది బయటకు వస్తుంది. ఎవరికైనా ఒక అవకాశం ఇచ్చి చూడాలి అని మాట్లాడుకున్నారు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు మన సాయి సందేశం ద్వారా ఇంత గొప్ప విషయం అయితే మనకి తెలిసింది కదా ఫ్రెండ్స్. నిజమే కదండి మన సాయి సందేశం చెప్పినట్టు అని. ఎవరికైనా ఒక అవకాశం ఇస్తేనే కదా ఫ్రెండ్స్ మనకి తెలిసేది వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనేది. మన సాయి ఈ ఈ రోజున ఈ సందేశం ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ వీడియో మీ దాకా చేరిందంటే ఆ సాయి ఈ సందేశం మీకోసం పంపించారు. ఒకసారి మీరు ఆలోచించి చూడండి. మీరు ఏదైనా సాధించాలని అనుకుంటున్నారా? ఎవరినైనా సరే సహాయం అని అడగాలనుకుంటున్నారా? అంటే మీరు జాబ్ పరంగా అయినా లేదంటే వ్యాపారం పరంగా అయినా ఏ విషయంలో అయినా సరే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని మీరు ఎవరినైనా అడుగుతున్నారా? లేదా మిమ్మల్ని ఎవరైనా అడుగుతున్నారా? ఒక్క అవకాశం మాకు ఇచ్చి చూడండి అని ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నారా? ఎవరు ఏ విధంగా చేసినా సరే ఆ సాయి మీకు ఇస్తున్న సందేశం ఏంటంటే ఒక్క అవకాశం ఇచ్చి చూడమని చెప్తున్నారు. అవకాశం ఇచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళలో సక్సెస్ అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని ఎవరైనా ఒక అవకాశం ఇమ్మని చెప్తే వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇవ్వండి అని చెప్తున్నారు. అలాగే మీరు ఎవరినైనా ఒక అవకాశం అడుగుతున్నట్టుగా అయితే కనుక అవకాశంలోనే మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధిస్తారు. కాబట్టి మీరు ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా మీరు వెనకడుగు వెయ్యొద్దు అని కూడా వాళ్ళకి కూడా మన సాయి సందేశం ద్వారాగా తెలిసిందండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయి.